Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నువ్వు గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నారు, హెచ్చరికలు ఇస్తున్నారు. అయా తండ్రి, ప్రేమతో కూడినటువంటి తండ్రినైనా హెచ్చరికలు మా జీవితాలను ప్రభా తండ్రి బాగుపరుస్తున్నాయి, మాలో మార్పు కలిగిస్తున్నది. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, ఈ దినం కూడా మేము నీ వాక్యాన్ని ప్రభా ధ్యానించుకోబోతుండగా తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకందరికీ దయచేయండి. నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 19వ అధ్యాయం 23 నుండి 25 వచనాలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. సోమరి పాత్రలో చెయ్యి ముంచునే గాని తన నోటికి దాన్ని తిరిగి ఎత్తనైనను ఎత్తడు. అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానం లేని వారు జ్ఞానం నొందుదురు, వివేకులను గద్దించండిలా వారు జ్ఞానవృద్ధి నొందుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 23వ వచనాన్ని మరొక్కసారి చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. ఈ వాక్యం మనకు ఒక గొప్ప ఆత్మీయ సత్యాన్ని బోధిస్తుంది. యెహోవా భయమే జీవితం. దేవునిపై భయభక్తితో నడిచేవారు జీవితం పొందుతారు, శాంతిగా బతుకుతారు, ఆపదలకు దూరంగా ఉంటారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అంటే దేవునికి గౌరవం, వినయంతో ఆయన వాక్యాన్ని పాటిస్తూ జీవించటం. దేవుణ్ణి సమీపించటానికి, ప్రార్థించటానికి భయం కాదిది. ఒక నేరస్తుడికి జైలు అంటే, పోలీసులు అంటే ఉండే భయం వంటిది కాదిది. ఇది దేవుని పట్ల సవ్యమైన భక్తితో కూడిన గౌరవం. పాపము చేసి ఆయనకు కోపం తెప్పిస్తామోనన్న భయం. మనుషులకు దైవ భయం ఉండటం చాలా ప్రధానమైన సంగతి. ఇది చెడు కార్యాలు చెయ్యనీయకుండా అడ్డగిస్తుంది. దేవుని మాట వినడానికి ఇది ప్రేరకం. ఇది జ్ఞానానికి ఆరంభం. దీనికి ఫలితం దేవుని అమోఘమైన ఆశీర్వాదాలు. మానవ జాతి అంతటికి ఇది విధి. ఇది లేకుండా మనుషులు గొప్ప కీడులో పడతారు. కాబట్టి మనమందరం దీనికోసం ప్రార్థించాలి. దీన్ని కలిగి ఉండాలా అక్కర్లేదా అని మనం నిర్ణయించుకోగల సంగతి ఇది. ఇది మనలో ఆత్మీయ శాంతి, రక్షణను కలగజేస్తుంది. తృప్తి అంటే దేవుని మీద నమ్మకం వల్ల కలిగే ఫలితం. దేవుడు మన కోసం మంచిది అనుకున్న స్థానంలో, హోదాలో మనల్ని ఉంచాడని, మరీ తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా ఆయన ఇష్ట ప్రకారం మనకిచ్చాడని నమ్మడమే తృప్తికి దారి. తృప్తి మనలను విసుగుతో ఫిర్యాదు చేయడం నుంచి, దురాశ, అత్యాశల నుంచి దూరంగా ఉంచుతుంది. భౌతిక వస్తువులు మనల్ని ఏలకుండా తప్పిస్తుంది. క్రీస్తు సేవకులలో ఉండవలసిన ఒక ముఖ్యమైన గుణం ఇది.
తృప్తిగా ఉండటానికి నిరాకరించడం అంటే మన పట్ల దేవుని మార్గాలను, వ్యవహారాలను విమర్శించినట్టే. ఇది దేవునికి వ్యతిరేకంగా సనగడం అనే పాపమే. కీర్తనలు 34వ అధ్యాయం 9వ వచనంలో యెహోవాకు భయపడుడి, ఆయన భక్తులారా, ఆయనను భయపడు వారికి లోపమేమీ కలగదని రాయబడినది. ఏ లోపము లేకుండా తృప్తి కలిగిన జీవితం కావాలంటే దేవుడంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఇప్పుడు 24వ వచనాన్ని ధ్యానిద్దాం. సోమరి పాత్రలో చెయ్యి ముంచునే గాని తన నోటికి దాన్ని తిరిగి ఎత్తనైనను ఎత్తడు. ఈ వాక్యం గాఢంగా మరి స్పష్టంగా సోమరితనాన్ని వ్యతిరేకిస్తుంది. అలసత్వం ఎంత అవమానకరంగా ప్రయోజనం లేనిదిగా మారుతుందో దీని ద్వారా స్పష్టమవుతుంది. సోమరి తినడానికి సిద్ధంగా ఉన్నాడు, చేతిని ఆహారంలో ముంచాడు. కానీ తినటానికి అంత శ్రమ పడకూడదని భావించి చేతిని లేపడు. అంటే అతని సోమరితనానికి హద్దులే లేవు. ఆ వ్యక్తి తనకు తానే నాశనం చేసుకుంటాడు. అవకాశం ఉన్నా శ్రమించకుండా ఉండటమే అతని బలహీనత. మత్తయి సువార్త 25వ అధ్యాయం 14-30 వచనంలో యేసుప్రభు చెప్పిన ఉపమానంలో ఒక వ్యక్తికి దేవుడు ఒక తలాంతిచ్చారు. అతను దాన్ని పని చేయించకుండా నేలలో పాతిపెట్టాడు. అంటే సోమరితనంగా ప్రవర్తించాడు. ప్రభు తిరిగి వచ్చి అడిగినప్పుడు అతని మీద కోపం వచ్చి వానిని చూచి సోమరువైన చెడ్డదాసుడా అని ఆ తలాంతును తీసేసి శిక్షించాడు. అతను యజమానికి విధేయత చూపలేదు కాబట్టే యజమాని అతని చెడ్డదాసుడు అన్నాడు. యజమాని కోసం పని చేయలేదు గనక అతని సోమరివాడు అన్నాడు. అతనితో పాప భరితమైన సోమరితనం మరిగిన మనస్తత్వం ఉంది. దాన్ని అతడు జయించలేదు. గుర్తుంచుకోండి, దేవుడు అవకాశాన్ని ఇస్తాడు కానీ పని చేయకపోతే ఆ అవకాశం కూడా పోతుంది. ఈ వాక్యం మనం చేసినా చేయనప్పటికీ తెలిసిన ఆత్మీయ సోమరితనాన్ని హెచ్చరిస్తుంది. దేవుని వాక్యం మన ముందు ఉంది, పాత్రలు ఆహారంలా. కానీ దాన్ని మన జీవితంలో పాటించకపోతే అది మనకు ప్రయోజనం లేదు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం ఇలా హెచ్చరిస్తుంది, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించు వారనే ఉండుడి. కాబట్టి సోమరితనాన్ని వదిలి కష్టపడి పనిచేద్దాం. ఇక ఇప్పుడు 25వ వచనాన్ని ధ్యానిద్దాం. అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానం లేని వారు జ్ఞానం నందుదురు, వివేకులను గద్దించండల వారు జ్ఞానవృద్ధి నొందుదురు. ఈ సామెత మనకు బోధన, శిక్ష, అభిప్రాయాలను ఎలా స్వీకరించాలో స్పష్టంగా నేర్పుతుంది. అపహాసకులు దండింపబడగా అంటే దేవునిని లేదా మంచి విషయాలను తిరస్కరించేవారు, ఎగతాళి చేసేవారు శిక్ష పొందుతారు. జ్ఞానం లేని వారు జ్ఞానం నొందుదురు. ఇతరుల శిక్షను చూచి వారిని గమనించేవారు జ్ఞానాన్ని గ్రహిస్తారు. వివేకులను గద్దించేలా వారు జ్ఞానవృద్ధి నొందుదురు. జ్ఞానం కలిగిన వాళ్ళను సున్నితం గద్దిస్తే వారు మరింత అభివృద్ధి చెందుతారు. ఈ వాక్యం మనం శిక్షను, సలహాలను, గద్దింపులను ఎలా స్వీకరిస్తామో మన ఆత్మీయ ఎదుగుదల దానిపై ఆధారపడి ఉంటుంది. అహంకారం ఉన్నవాడు శిక్షను తిరస్కరిస్తాడు, అంతే అతని పతనం. వినయంతో ఉన్నవాడు చిన్న చిన్న గద్దింపులకే స్పందించి జ్ఞానవృద్ధి చెందుతాడు.
ఫరో దేవుని మాటను పట్టించుకోలేదు. మోసే చెప్పిన పదే పదే హెచ్చరికలు తృణీకరించాడు. చివరికి అతనిపై దేవుని శిక్షలు వచ్చాయి. అతని శిక్షను చూచి ఇశ్రాయేలు, ఇతర జనాంగాలు దేవునికి భయపడ్డారు. దావీదు పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త గద్దించాడు. దావీదు వెంటనే పశ్చాత్తాపడిపోయాడు. అతడు జ్ఞానవృద్ధి పొందాడు. దేవుని హృదయానుసారుడిగా నిలిచాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకున్నాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నువ్వు నమ్మదగిన దేవుడవు, కృపగలిగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప మాకే దేవుడును లేడునైనా నిన్నే నమ్ముకుని జీవిస్తున్నాం. సహాయం చేయండి ప్రభా. ఇంతవరకు వితబడిన ఈ వాక్యంలో తను ఎన్నో విషయాలు ప్రభా మాకు నేర్పించారు. ఎలా నడవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా చేయాలో తండ్రి మాకు నేర్పించినందు బట్టి స్తోత్రాలు. ప్రభా, మేము నీ భయభక్తిలో నడవాలన్న తపన మాకు కలగచేయమని వేడుకుంటున్నాం. ఈ లోకపు భయాలు మమ్మల్ని ఆందోళన గురిచే సమయంలో నిన్ను ఆశ్రయించేటట్లుగా మా మనసు నిలిపి ఉంచమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నువ్వు మా జీవమునకు మార్గము, రక్షణ, తృప్తి అని మాకు తెలియజేయండి ప్రభా. నీ వాక్యం ద్వారా హెచ్చరిక చేయండి ప్రభువా. నీ భక్తితో బ్రతికే జీవితమే మాకు జీవ సాధనమని తెలుసుకునే జ్ఞానాన్ని మాపై కురిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మా జీవితంలో అపాయము లేకుండా నీ రక్షణలో శాంతితో నడవాలని కోరుకుంటున్నాం. అట్టి రీతిగా నీ కృపను మా పైన ఉంచుమని అడుగుచున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభువా. నువ్వు మాకు ఇచ్చిన వరాలు, అవకాశాలను విస్మరించకుండా వాటి పణంగా పెట్టి నీ రాజ్యమునకు ఫలింపులు తీసుకొచ్చే వ్యక్తులుగా మమ్మల్ని చెయ్యండి. అయ్యా తండ్రి, ఒక తలాంతు పొందినటువంటి వ్యక్తిలా కాకుండా తండ్రి మా జీవితంలో సోమరితనాన్ని తొలగించండి ప్రభా. ఆత్మీయ విషయాలలో జాగ్రత్తగా ఉండే మనసును కలిగించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, నువ్వు మాపై ఉంచిన యాజమాన్య బాధ్యతను తెలుసుకుని విశ్వాసవంతులుగా నడిచే కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నీ వాక్యం ద్వారా మాకు నేర్పండి, గద్దించండి. అహంకారంతో నీ శిక్షను తిరస్కరించకుండా వినయంతో స్వీకరించే హృదయాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మాలో మార్పును తీసుకురమని అడుగుచున్నాం ప్రభా. ఇతర జీవితాల్లో జరిగే శిక్షలను గమనించి మేము మారిపోయే జ్ఞానాన్ని మాపై కుమ్మరించండి. నీ శాసనాలను పాటిస్తూ మా జీవితం నీకు నమ్మకమైనదిగా ఎదగాలని కోరుకుంటున్నాం. అట్టి కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభువా, వారి జీవితాల్లో కూడా అనేక సమస్యలు ఉంటున్నాయి, అనేక కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటున్నాయి. కొందరికి చెప్పుకోలేక తండ్రి వాటిని ఏం చేయాలో తెలియక సతమతమవుతూ తండ్రి మరి ప్రభా తన ఒత్తిడికి గురై తండ్రి ఆత్మహత్యలు చేసుకున్న ప్రేరేపణలో ఉన్నవారు. ఇలా ఒక్కరేమిటి నేను అనేక రకాల సమస్యలు బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అయా తండ్రినైనా అప్పులలో ఉన్న వారిని అప్పులైన కాడిని విరగ్గొట్టండి ప్రభా. అయ్యా తండ్రి, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేదవాళ్ళు ఉంటున్నారు, వారికి సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి.
మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి నైనా, చక్కని పాలనించడం నీ కృప దయచేయండి. సంఘాన్ని, సంఘ కాపులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ దినపు దీవెనలు మా పైన మెండుగా కుమ్మరించండి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఎంతమంది అయితే బిడ్డలు ప్రభా తమ యొక్క జీవితాలలో ప్రభా తండ్రి నెమ్మది లేక ఉంటున్నారో తండ్రి, వారికి నెమ్మదిని దయచేయమడుగుచున్నాం తండ్రి. బార్డర్న సైనికులను, రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, కృప చూపించండి. అంతేకాకుండా తండ్రి, బిడ్డలు ప్రభా అనేక చెడు అలవాట్లకు తండ్రి అలవాటు పడిపోయి దాని నుంచి బయటపడలేక, వ్యసనాల నుంచి బయటపడలేక ఇబ్బంది పడుతున్న వారికి ఆ భయంకర దురాత్మ శక్తుల నుంచి వారిని విడిపించమడుగుచున్నాం తండ్రి. దేవా, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ, ఎనపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.